అందరికీ నమస్కారం. నేను వట్నాల విశ్వేశ్వరరావు. నా విద్యార్హత బిఎడ్, ఎల్ఎల్బి, ఎంబీఏ. నేను విద్యాసంస్థల అధిపతిగా స్వయం ఉపాధి పొందుతూ నా యొక్క విద్యా సంస్థల ద్వారా ఒక 70 కుటుంబాలకు ఎంప్లాయ్మెంట్ ఇస్తూ, పేద విద్యార్థులకు ఉచిత విద్యను అందిస్తూ, మధ్యతరగతి కుటుంబాలకు 50% ఫీజు రాయితీ ఇస్తూ, లయన్స్ క్లబ్ మెంబర్గా సమాజ సేవ చేస్తూ, నా వంతు బాధ్యతగా రాజకీయ సామాజిక సేవలను అందిస్తూ, స్థానిక ఎమ్మెల్యే ద్వారా సహభావన టౌన్షిప్ ప్రధాన సమస్యలను పరిష్కరించడం కోసం కృషి చేయడం జరిగినది. టౌన్షిప్లో ఎవరికి ఎలాంటి సమస్యలు వచ్చినా స్థానిక పోలీస్ స్టేషన్ ద్వారా పరిష్కరించడం జరిగినది. మీకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటూ సహభావన టౌన్షిప్ అభివృద్ధికి టౌన్షిప్లోని ప్రతి కుటుంబం ప్రేమ ఆప్యాయతతో సోదరభావంతో జీవడం కోసం కృషి చేస్తానని హామీ ఇస్తూ మీ యొక్క అమూల్యమైన ఓటు వట్నాల విశ్వేశ్వరరావు నా యొక్క ప్యానెల్కి వేయాలని పేరు పేరున మీకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటూ సహభావన టౌన్షిప్ అభివృద్ధికి టౌన్షిప్లోని ప్రతి కుటుంబం ప్రేమ ఆప్యాయతతో సోదరభావంతో జీవించడం కోసం కృషి చేస్తానని హామీ ఇస్తూ మీ యొక్క అమూల్యమైన ఓటు అభ్యర్థినైన నేను వట్నాల విశ్వేశ్వరరావు మరియు నా యొక్క ప్యానెల్ విశ్వేశ్వరరావు యొక్క ప్యానెల్కి ఓటు వేయాలని పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నాను.
విజ్ఞప్తి చేస్తున్నాను.
ఓటు ప్రతి ఒక్కరూ పాల్గొనవలసిందిగా కోరుతున్నాను. ఆదివారం 3వ తారీఖున ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు ఓటింగ్ జరగబడును.